అప్పుడు ఏం ఊహించారంటే ఈ విశ్వమంతా కూడా శూన్యం, శూన్యంలో ఈ నక్షత్రాలు, గోళాలు, గ్రహాలన్నీ కూడా వేలాడుతున్నాయి అనుకున్నారు. ఐన్స్టీన్ వచ్చిన తర్వాత ఏమన్నాడంటే అసలు స్థలకాలాలు అనేవి విడిగా ఉన్నటువంటి స్వతంత్ర సత్తా కలిగినటువంటివి కాదు, అవి పదార్థం యొక్క లక్షణాలు. కాబట్టి స్థలం అనేది, కాలం అనేది పదార్థం యొక్క లక్షణం. పదార్థం లేకుండా స్థలకాలాలకు అర్థం లేదు. విశ్వంలో భాగాలు. సో విశ్వ కాలం అనేది విశ్వంలో భాగము, స్థలం అనేది విశ్వంలో భాగము. విశ్వానికి భిన్నంగా, విశ్వానికి బాహ్యంగా స్థలం లేదు. స్థలంలో విశ్వం లేదు, విశ్వంలో స్థలం ఉంది. కాలంలో విశ్వం లేదు, విశ్వంలో కాలం ఉంది. ఇవి కొంచెం హై లెవెల్, అంటే చాలా డీప్గా వెళితే తప్ప అర్థం కావు తొందరగా. దీన్ని వివరించాలంటే చాలా టైం పడుతుంది.
అంటే కాలానికి కూడా మొదలు లేదంట, మొదలు లేదు, తుది లేదు.
లేదు. కాబట్టి ఎప్పుడైతే బిగ్ బ్యాంగ్ జరిగిందో, ఆ బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత ఉన్నటువంటి విశ్వాన్ని మాత్రమే మనము అర్థం చేసుకోగలము.
అర్థం చేసుకో. అంతకుముందు కూడా ఉండి ఉండొచ్చు, ఉంటుంది,
దానికంటే ముందు జరి ఉంటుంది, ఉంది, కానీ దాన్ని అర్థం చేసుకోవడానికి మనకు అవకాశం లేదు.
అవకాశం లేదు.
అది. తర్వాత రెండవది, విశ్వమంతా కూడా సంఘటనమయం. అంటే ప్రతి క్షణము కోటాను కోట్ల సంఘటనలు జరుగుతూ ఉంటాయి విశ్వంలో. అంటే దీన్ని ఏమంటాము? విశ్వము విశ్వం నిరంతర పరిణామశీలి. అది పరిణామం చెందుతూనే ఉంటుంది, మారకుండా ఉన్నటువంటిది ఏదీ లేదు. మొత్తం విశ్వంలో మీరు దేన్నైనా తీసుకోండి, ప్రతిదీ మారుతుంది. అంటే ప పరిణామరహితమైనటువంటిది ఏదీ లేదు, ప్రతిదీ పరిణామం చెందుతుంది. కాబట్టి ఈ పరిణామం ఎలా జరుగుతుంది? కొన్ని నియమబద్ధ కొన్ని నియమాలను అనుసరించి జరుగుతుంది. ఆ నియమాలనే మనము కార్యకారణాలని పిలుస్తాము. ఒక సంఘటన ముందు జరిగిన దాన్ని తర్వాత జరిగిన దానికి కారణం కార్యము. ఇప్పుడు నీరు ఆవిరి అయింది అంటున్నాము. ఆవిరికి కారణం ఏంటి? నీరు. సో నీరు కారణము, ఆవిరి కార్యము. మళ్ళీ ఆవిరి నీరుగా మారింది, అప్పుడు నీటి కారణము ఆవిరి, నీరు కార్యము. సో ఈ రకంగా సంఘటనని కార్యకారణబద్ధంగా అర్థం చేసుకుంటాము. కారణరహితంగా ఏదీ లేదు. కాబట్టి ప్రతిదానికి కార్య కార్యకారణ సంబంధం వర్తిస్తుంది. దీంట్లో ప్రధానమైన ఇంకొక విషయం ఏంటంటే అంతర్గత కారణం. ఇప్పుడు గాజు సీసా ఉంది, స్టీల్ సీసా, స్టీలు గ్లాస్ ఉంది, గాజు గ్లాస్ ఉంది. గాజు గ్లాస్ పడేస్తే పగిలిపోతుంది, స్టీల్ గ్లాస్ పడేస్తే పగిలిపోదు. ఎందువల్ల? అంతర్గత కారణం, ఇంట్రిన్సిక్ కాజ్ అంటారు. గాజు పెలుసు కాబట్టి దాని ధర్మం పగిలిపోతుంది. స్టీల్ గ్లాస్ పగలదు, ఎందుకంటే దాని అంతర్గత కారణం ప్రకారంగా అది నడుస్తుంది. అదేవిధంగా ప్రకృతిలో జరిగినటువంటి ప్రతిదానికి కారణం బాహ్య కారణాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అంతర్గత కారణం అనేది ప్రధానము. కాబట్టి ఈ విశ్వం నడవడానికి కూడా విశ్వంలో ఉన్నటువంటి అంతర్గత లక్షణాలే కారణం తప్ప ఈ విశ్వానికి అతీతంగా, విశ్వానికి బాహ్యంగా, విశ్వానికి అన్యంగా మరొక శక్తి విశ్వాన్ని నడిపించే అవకాశం లేదు అనేది మనకు ఆధునిక విజ్ఞానం చెప్తుంది.
ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈరోజు మనం చెప్పడం కాదండి. సామాన్య శకం అంటే క్రీస్తు శకం అనేది మాట పోయింది, ఇప్పుడు సామాన్య శకం. సామాన్య శకానికి పూర్వము ఏడో శతాబ్దంలోనే చార్వాకులు ఉన్నారు. వాళ్ళు చెప్పారు పృథ్వ్యాపస్ తేజో వాయువృత్తి తత్వం అంటే నాలుగు భూతాలు ఉన్నాయి, భూమి, వాయువు, నీరు, అగ్ని. ఈ నాలుగు భూతాల యొక్క కలయిక వల్లనే ఈ ప్రకృతి పరిణామం అంతా జరుగుతుంది. ఆకు ఒక్క సున్నం వీటిలో కలిసినప్పుడు ఎరుపు వస్తుంది. ఈ ఎరుపు రంగు రావడానికి పదార్థము, ఆ పదార్థ పరిణామ క్రమంలో వస్తుంది. అంటే ఇది సహజసిద్ధంగా వస్తుంది, దీనికి బాహ్య శక్తులు అవసరం లేదు. వాళ్ళ స్వభావవాదం, అదే భౌతికవాదం. ప్రపంచం మొత్తం మీద మొట్టమొదటి భౌతికవాదులు చార్వాకులు. అప్పుడు భౌతికవాదాన్ని ఈరోజు మనము భౌతిక వాస్తవికవాదం అంటున్నాం. ఎందుకంటే అప్పుడు వాళ్ళు అనుకున్నటువంటి ఈ పంచభూతాలు, చతుర్భూతాలు అవి వాస్తవానికి భూతాలు కాదు. ఎందుకంటే అనేక పదార్థాల సమ్మేళనం వల్ల ఏర్పడింది. ఈరోజు మనం ఏం చెప్తున్నాము, దాదాపు వంద వందకు పైగా నూట ఇరవై నూట ముప్పై దాకా ఈ హైడ్రోజను, ఆక్సిజను, కార్బను, నైట్రోజన్ ఇటువంటివన్నీ ఉన్నాయి కదా. ఈ మూలకాలు అంటున్నాం వీటిని. ఈ మూలకాల సమ్మేళనం వల్లనే మనం చూస్తున్నటువంటి చరాచర జగత్తు యొక్క అన్ని ఏది ఏర్పడాలన్నా ఈ యొక్క మూలకాల కలయిక వల్ల, వియోగం వల్లనే. కాబట్టి వాటికి సంబంధించినటువంటి జ్ఞానం మనకు ఉండాలి. మన జ్ఞానం ఎలా ఏర్పడుతుంది అన్నదానికి మనకు సాంఖ్య దర్శనంలో అతను చెప్పాడు, నా వస్తునో వస్తుసిద్ధి అంటే వస్తువు లేకుండా వస్తువు రాదు, ఉన్న వస్తువే మరొక వస్తువుగా మార్పు చెందుతుంది. అంటే అతను సాంఖ్య సిద్ధాంతం ప్రకారంగా ప్రకృతే మూలము అన్నిటికీ, ప్రకృతిని మించి మరొకటి లేదు. కాబట్టి మూలానికి మూలం లేదు. ఈ ప్రకృతి మూలం అన్నప్పుడు మళ్ళీ దానికి ఇంకొక మూలం లేదు. మూలే మూల నభావం, మూలే మూల నభావం మూలం అంటే మూలానికి మూలం లేదు. ఇది మూలం అంటే అదే ఫైనల్, దానికి మూలం మరొకటి లేదు. అదేవిధంగా ఇంద్రియార్థ సన్నికర్షోత్పన్నం జ్ఞానం అంటే మనకు ప్రకృతిలో ఉన్నటువంటి ఈ సంఘటనలు వస్తువుల ద్వారా మన జ్ఞానేంద్రియాలు గ్రహించే దాన్ని బట్టే మన జ్ఞానం ఏర్పడుతుంది. ఇంద్రియాల ద్వారా కాకుండా మరో రకంగా జ్ఞానం అనేది ఏర్పడదు. కాబట్టి మనకు ఉన్నటువంటిదంతా భౌతికము, మనకు ఏర్పడే జ్ఞానం కూడా భౌతికమే. అభౌతికం అనేది లేనే లేదు, అతీతత్వం అనేది లేదు. విశ్వానికి అతీతం అనే మాట తప్పు, అభౌతికం అనేది తప్పు. ఇప్పుడు భావవాదులు అంటున్నాం మనం. భావవాదం అనేది అది భౌతికవాదం యొక్క వికృత రూపం అంటాం. ఇప్పుడు భావవాదులు అందరూ కూడా ఎలా జీవిస్తున్నారండి? వాళ్ళు ఆహారం తింటున్నారు, గాలి పీలుస్తున్నారు, నీళ్లు తాగుతారు, ఇవన్నీ భౌతిక పదార్థాలే. సో భౌతిక పదార్థాన్ని ఆశ్రయించకుండా ఎవరు జీవించలేరు. భావవాదం అనేది కేవలం ఒక అపోహ, ఉన్నదంతా భౌతికమే. ఈరోజు ఆధునిక విజ్ఞానము భౌతికవాదాన్ని సమర్థిస్తుంది. ఈ భౌతికవాదం యొక్క ఆధునిక రూపమే భౌతిక వాస్తవికవాదం. ఎందుకంటే మనం పంచభూతాలను చెప్పుకున్నటువంటివి తర్వాత అనేక భూతాలుగా మనం చెప్పినట్టుగా మారిపోయినాయి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత అణువులు విచ్ఛిన్నమైన తర్వాత న్యూట్రాన్లు, ప్రోటాన్లు, ఆ విధంగా.